Hello everyone, this is Doctor Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ మోస్ట్ మిస్అండర్స్టూడ్, మోస్ట్ భయం కనిపించే topic, that is fibroadenoma of breast. Fibroadenoma of breast గురించి మనం ఈరోజు ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నామంటే, fibroadenoma అనేది ఒక చిన్న లంప్, అంటే ఒక చిన్న గెడ్డ అనమాట బ్రెస్ట్ టిష్యూలో. సో ఇది చాలా మంది క్యాన్సరస్ ఏమో, బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేసిందేమో అని అనుకుంటారు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇది సైజ్ పెరిగే కొద్దీ, అంటే హార్మోన్ చేంజెస్ వల్ల ఇది కొంచెం సైజ్ పెరుగుతూ ఉంటుంది. అలా సైజ్ పెరిగే కొద్దీ కూడా చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కొంతమందికి పెయిన్ ఉంటుంది, కొంతమందికి డిస్కంఫర్ట్ ఉంటుంది, కొంతమందికి బ్రెస్ట్ షేప్ అనేది కూడా మారిపోతూ ఉంటుంది. సో దీనివల్ల మనకి చాలా మంది ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు ఎలాంటి ఫైబ్రోఎడినోమాస్ క్యాన్సర్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, లేకపోతే అసలు ఈ fibroadenoma అంటే ఏంటి, ఇలాంటి గెడ్డలు ఎందుకు వస్తాయి అనేది క్లియర్ గా అర్థం చేసుకుందాం. What is fibroadenoma? Fibroadenoma అనేది ఒక నాన్ క్యాన్సరస్ లంప్. అంటే బ్రెస్ట్ టిష్యూ తీసుకుంటే ఇక్కడ మీరు పిక్చర్ లో చూసినట్లయితే ఇది బ్రెస్ట్ టిష్యూ అనుకుంటే ఇక్కడ కనిపించే చిన్న లంపే, అంటే చిన్న గెడ్డ fibroadenoma అని అంటారు. అలాగా బ్రెస్ట్ లో చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ లంప్స్ ఉండొచ్చు. బట్ ఈ ఫైబ్రోఎడినోమాని మనం ఎలా గుర్తించాలి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. fibroadenoma అంటే ఒక బినైన్ నాన్ క్యాన్సరస్, క్యాన్సర్ కాదు అది, non cancerous lump. So signs and symptoms of fibroadenoma. First thing ఏంటంటే లంప్ సైన్స్ గురించి తెలుసుకుందాం. అంటే గెడ్డలో ఉండే చేంజెస్ ఏంటి, లేదు అని అంటే గెడ్డ ఎలాగ ఫామ్ అవుతుంది ఏంటి దాని గురించి అనేది తెలుసుకుందాం. ఒక వన్స్ లంప్ ఫామ్ అయిన తర్వాత అది ముట్టుకోవడానికి మనకి స్మూత్ గా అనిపిస్తుంది, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే అది స్కిన్ కి అటాచ్ అయిపోయి, అంటే లోపల బ్రెస్ట్ టిష్యూకి అటాచ్ అయిపోయి ఉండదు. సో మనం ముట్టుకుంటే మనం దాంతో పాటు అది మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. దానివల్ల దీన్ని mouse in the breast tissue అని కూడా అంటారు. సో ఒక ఎలక పట్టుకుని ఎలా మూవ్ అవుతూ ఉంటుందో అలాగా ఒక mouse in the breast tissue అని కూడా దీనికి ఇంకొక పేరు అనమాట. దాంతో పాటు ఇది సోర్గా ఉంటుంది కొన్ని రోజులు, ఎప్పుడు పీరియడ్ కి ముందు ఒక రెండు రోజుల ముందు, పీరియడ్ తర్వాత ఒక రెండు రోజులు, పీరియడ్ లో ఉన్నప్పుడు చాలా మందికి fibroadenoma ఈ లంప్ అనేది కొంచెం పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఒకవేళ సైజ్ పెద్దదైంది అనుకోండి, మామూలుగా ముట్టుకున్నా కూడా పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. దాంతో పాటు సైజ్ పెరగడం అంటే fourteen to thirty five years age వాళ్ళకి మధ్యలో ఉన్న వాళ్ళకి హార్మోన్ చేంజెస్ వల్ల సైజ్ పెరగడం కూడా జరుగుతుంది. అలాగే మెనోపాజ్ స్టేజ్ ఎంటర్ అయ్యే వాళ్ళకి ఈ సైజ్ తగ్గిపోవడం కూడా జరుగుతుంది. సో సైజ్ పెరిగేటప్పుడు, సైజ్ తగ్గేటప్పుడు కూడా కంటిన్యూస్ డాక్టర్ కన్సల్టేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ లంప్ తో పాటు మనకి ఇంకేం క్యారెక్టరిస్టిక్ సైన్స్ ఉన్నాయి ఫైబ్రోఎడినోమాలో అంటే, ఈ పిక్చర్ లో చూసినప్పుడు first lump, second thing swelling ఉండడము, థర్డ్ థింగ్ పెయిన్. పెయిన్ ఎప్పుడు అని అంటే fibroadenoma ఫైవ్ సెంటీమీటర్స్ కన్నా పెద్దగా ఉంది అని అనుకుంటే మామూలుగా ముట్టుకున్న ప్రెషర్ పెట్టినా కూడా పెయిన్ వస్తుంది. ఒకవేళ లెస్ దెన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంది, less than three to two centimeters ఉంది అనుకుంటే మాత్రం పీరియడ్ అప్పుడు పెయిన్ రావడం అనేది ఒక క్యారెక్టరిస్టిక్ ఫీచర్ ఆఫ్ fibroadenoma. దాంతో పాటు పెయిన్ ఇన్ ఆర్మ్పిట్. చాలా మందికి గెడ్డ దగ్గర నుంచి ఆర్మ్పిట్ వరకు, లోపల వరకు కూడా చాలా మందికి పెయిన్ అనేది రేడియేట్ అవుతూ ఉంటుంది కూడా. ఇది కూడా ఒక ఫీచర్ ఆఫ్ fibroadenoma. బట్ గుర్తుపెట్టుకోండి, ఇలాంటి లంప్స్ అంటే క్యాన్సర్ స్టేజెస్ లో కూడా చాలా మందికి పెయిన్ అనేది ఆర్మ్పిట్ లోకి వెళ్తుంది. So characteristic feature of fibroadenoma మాత్రం ఏంటి అని అంటే లంప్ ఉండడం, అది మూవ్ అవ్వడం, ఆ లంప్ బార్డర్స్ కరెక్ట్ గా మీకు తెలియటం టచ్ చేసినప్పుడు, పీరియడ్ అప్పుడు మాత్రమే పెయిన్ సివియర్ గా ఉండడం అనేది క్యారెక్టరిస్టిక్ ఫీచర్ అని నోట్ చేసుకోవాలి. అండ్ చాలా మందికి greenish dark colour nipple discharge కూడా వస్తుంది. అంటే నిప్పుల్ నుంచి కొంచెం కొంచెంగా వాటరీ కానీ థిక్ కానీ కొంతమందికి డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్ ఉన్న వాళ్ళు టైం వేస్ట్ చేయకుండా ఖచ్చితంగా వెంటనే డాక్టర్ కన్సల్టేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. Now let's discuss the investigations of fibroadenoma. అంటే ఒకవేళ మీకు ఒక గెడ్డ ఉంది అని అనిపిస్తే ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ ప్రైమరీగా చేయించుకోవాలి? ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, ఎలాంటి ల్యాబ్ టెస్ట్ చేయించుకోకన్నా ముందే డాక్టర్ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాలి. డాక్టర్ ఎగ్జామినేషన్ చేసి అది మార్జిన్స్ ఎలా ఉన్నాయి, సైజ్ ఎలా ఉంది, షేప్ ఎలా ఉంది, జెనెటిక్ హిస్టరీ ఏంటి, ఫ్యామిలీలో ఎవరికైనా ఉందా లేదా, ఏమన్నా అవసరమైన డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కనుక్కొని దాని తర్వాత ల్యాబ్ టెస్ట్ ని సజెస్ట్ చేస్తారు. సో ఏమేం ఇమేజింగ్ టెస్ట్ అనేది వాళ్ళు సజెస్ట్ చేస్తారు అంటే, ఫస్ట్ థింగ్ యూఎస్జి. మన దగ్గరికి ఏమైనా fibroadenoma కేసు వచ్చిందంటే ఫస్ట్ దాన్ని ముట్టుకొని పాల్పేట్ చేసి హిస్టరీ తీసుకున్నాక అవసరమైనప్పుడు యూఎస్జి. యూఎస్జి అంటే ఏంటి అని అంటే అల్ట్రాసోనోగ్రఫీ, సౌండ్ వేవ్స్ ని ఉపయోగించి ఫైబ్రోఎడినోమానా కాదా అనేది, ఒక లంప్ ఉంటే దాన్ని ఫైబ్రోఎడినోమానా లేకపోతే క్యాన్సరా లేకపోతే ఫిల్లో ట్యూమరా తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ యూఎస్జి చేపిస్తారు. ఇక్కడ మీరు పిక్చర్ లో చూసినట్టయితే ఇది ఒక యూఎస్జి రిపోర్ట్ ఆఫ్ fibroadenoma. ఇది మనకి సైజ్ ఎలా ఉంది, షేప్ ఎలా ఉంది, లోపల ఏమేమి కంటెంట్స్ ఉన్నాయనేది యూఎస్జిలో తెలుస్తుంది. యూఎస్జి చేయించిన తర్వాత ఖచ్చితంగా మ్యామోగ్రఫీ అనేది చేపిస్తాం. మ్యామోగ్రఫీ ఎందుకు చేపిస్తాము అని అంటే, ఇక్కడ మీరు పిక్చర్ లో చూసినట్టయితే ఇది ఒక మ్యామోగ్రఫీ రిపోర్ట్ ఆఫ్ fibroadenoma. ఇక్కడ మనకి మార్జిన్ మార్జిన్ అనేది డిస్రప్ట్ అయి ఉంటే మాత్రం అది కొంచెం క్యాన్సరస్ కి వెళ్ళే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మార్జిన్ కరెక్ట్ గా ఉంది, క్లియర్ కట్ మార్జిన్ ఉంది అని అంటే మాత్రం మ్యామోగ్రఫీ రిపోర్ట్ లో మోస్ట్ లేటెస్ట్ fibroadenoma. ఒకవేళ ఈ రెండు టెస్ట్ లోనే మనకి క్లారిటీ లేదు అని అంటే ఖచ్చితంగా బయాప్సీకి పంపించి అది క్యాన్సరసా నాన్ క్యాన్సరసా అనేది తెలుసుకోవడం జరుగుతుంది. Now coming into the structure and function. అంటే ఒకవేళ కనుక మీరు ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతుంటే అసలు నార్మల్ గా బ్రెస్ట్ టిష్యూలో ఏమేమి ఉంటాయి, ఎక్కడెక్కడ చేంజెస్, ఎక్కడెక్కడ తప్పులు జరగడం వల్ల మనకి fibroadenoma వస్తుంది అనేది క్లియర్ గా అర్థం చేసుకుందాం. ఈ పిక్చర్ లో చూసినట్టయితే ఇది ఒక cross section of the breast. అంటే బ్రెస్ట్ ని హాఫ్ కింద కట్ చేసి సైడ్ నుంచి ఇలా చూస్తున్నాం అనమాట. ఇలా చూస్తున్నప్పుడు ఇది మనకి నిప్పుల్, ఇది మొత్తం బ్రెస్ట్ టిష్యూ అన్నమాట.
వీటిని లోబ్స్ అని అంటారు. ఈ ఏదైతే సర్కిల్స్ కనిపిస్తున్నాయో వీటిని లోబ్యూల్స్ అని అంటాం. ఈ లోబ్యూల్స్ దగ్గర నుంచి కొన్ని డక్ట్స్ కనెక్ట్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఈ డక్టల్ సిస్టమ్ అంతా వచ్చి మనకి నిప్పుల దగ్గరికి కనెక్ట్ అవుతుంది. అలాగా మనకు ఒకవేళ లాక్టేటింగ్ మదర్స్ ఉంటే మాత్రం, లేదంటే ఏదైనా నిప్పుల్ డిశ్చార్జ్ రావాలన్నా, ఏమన్నా ఇక్కడ ప్రాబ్లం అయినా కూడా ఆ డిశ్చార్జ్ కలర్ బట్టి, లేదంటే స్మెల్ బట్టి, కన్సిస్టెన్సీ బట్టి కూడా మనకి డిసీజెస్ అనేది, ఏ డిసీజ్ అనేది క్యారెక్టరిస్టిక్ గా చెప్పొచ్చు అనమాట. సో ఈ లోబ్యూల్స్ దగ్గర నుంచి మనకి మామూలుగా నిప్పులకి కనెక్ట్ అయి ఉంటాయి డక్ట్స్. ఒకవేళ మదర్ పాలిచ్చే తల్లులకు కూడా ఈ డక్ట్ సిస్టమ్ ద్వారానే మిల్క్ అనేది బయటకు వస్తుంది. ఇది నార్మల్. కలర్ చేంజ్ అవుతుంది, అబ్నార్మల్ గా పాలు ఇవ్వకపోయినా కూడా మనకి డిశ్చార్జ్ వస్తుంది అని అనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ ఇమీడియట్ గా తీసుకోవాలి. Now coming into the risk factors of fibroadenoma. ఒకవేళ fibroadenoma రావాలి అని అంటే ఏమేమి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటి అంటే ఏజ్. ఏజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇన్ fibroadenoma. ఎందుకనంటే ఈ బ్రెస్ట్ ఇష్యూ ఏదైతే చెప్పామో మనము, ఈ బ్రెస్ట్ ఇష్యూ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ కి లేదంటే ఫీమేల్ హార్మోన్స్ కి పెరగడం తగ్గడం అనేది చేస్తూ ఉంటుంది. సో ఏజ్ లో ఉన్న వాళ్ళు అంటే fourteen to thirty five reproductive age లో ఉన్న వాళ్ళల్లో ఈ fibroadenoma వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు హార్మోన్స్ అంటే ప్రిమెచ్యూర్ గా ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ కానీ ఫీమేల్ హార్మోన్స్ కి కానీ ఎక్స్పోజర్ అంటే ట్వంటీ ఇయర్స్ కన్నా లోపలే కాంట్రసెప్టివ్ స్టార్ట్ చేయడం, టీనేజ్ లోనే కాంట్రసెప్టివ్ స్టార్ట్ చేసే వాళ్ళల్లో ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల, బాడీలో వచ్చే చేంజెస్ వల్ల fibroadenoma వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. రేస్ కంపారిటివ్లీ ఏషియన్స్ కన్నా లేకపోతే కౌకేషియన్స్ అంటే వైట్ గా ఉండే వాళ్ళకన్నా ఆఫ్రికన్ పీపుల్లో ఈ fibroadenoma అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. బట్ గుర్తుపెట్టుకోండి, ఎలాంటి రేస్ వాళ్ళకైనా హార్మోనల్ ఎక్స్పోజర్ అంటే ట్వంటీ ఇయర్స్ కన్నా ముందు కాంట్రసెప్టివ్ స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ fibroadenoma వచ్చే ఛాన్స్ ఎక్కువ అవుతుంది అనమాట. జెనెటిక్స్, మదర్కి కానీ గ్రాండ్ మదర్కి కానీ లేదు అంటే సిస్టర్స్కి కానీ fibroadenoma ఉంటే వాళ్ళకి అంటే మీ ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్స్ కొద్దిగా పెరుగుతుంది. ఖచ్చితంగా వస్తుందని కాదు, రిస్క్ ఫ్యాక్టర్ అయితే ఉంటుంది. Coming to the causes of fibroadenoma. మనం fibroadenoma గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఖచ్చితంగా దీనివల్ల fibroadenoma వస్తుంది అనే క్యారెక్టరిస్టిక్ కాజ్ ఏది ఫైబ్రోఎడినోమాలో లేదు. సో సైంటిస్టులు ఒక థియరీ లాగా మనకి చెప్పారు ఏంటి అని అంటే హార్మోనల్ ఎటియాలజీ థియరీ. అంటే ఎక్కువగా హార్మోన్ పిల్స్ తీసుకునే వాళ్ళల్లో, ఎక్స్పోజర్ టు హార్మోన్స్ ఉన్న వాళ్ళల్లో, ఇంప్రాపర్ లైఫ్ స్టైల్ వల్ల హార్మోన్ డిస్రప్ట్ అయిన వాళ్ళలో మాత్రం ఈ fibroadenoma వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Next coming into the body changes, అంటే బాడీలో మనకి ఏమేం చేంజెస్ అవుతాయి fibroadenoma ఉంటే, గ్రోత్ ప్యాటర్న్స్ ఏమేమి ఉంటాయి అనేది చూద్దాం. కీ ఫీచర్స్ లో ఏంటి అని అంటే ఇది ఒక biphasic nature, well defined, bland nuclei and low mitotic rate lump అన్నమాట. ఇవన్నీ ఏంటి చాలా మెడికల్ టర్మ్స్ ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఒకసారి క్లియర్ గా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చిన్న చిన్న స్టెప్స్ తోటి ఒకసారి అర్థం చేసుకుందాం. As you can see in the picture, ఇది మనం ఒక బ్రెస్ట్ టిష్యూ అనుకుంటే ఈ పింక్ కలర్ ఏవైతే ఉన్నాయో వాటిని లోబ్స్ అని అంటారు. దాని లోపల ఉన్నదాన్ని లోబ్యూల్స్ అని అంటారు. ఇవన్నీ కలెక్టింగ్ డక్ట్స్ అన్నమాట. సో వీటిని మనం ఒకవేళ ఒక డయాగ్రామ్ లాగా డ్రా చేసుకుంటే ఇది టెర్మినల్ లోబ్యూల్ అని అంటారు. అంటే ఈ లోబ్యూల్లో మధ్యలో పార్ట్ ఏదైతే ఉందో లోబ్యూల్ కి లోబ్యూల్ కి మధ్య ఉండేదాన్ని ఇంటర్ లోబ్యులార్ అని అంటారు. లోబ్యూల్ చుట్టూ ఉండేదాన్ని ఇంట్రాలోబ్యులార్ అని అంటారు. ఈ ఇంట్రాలోబ్యులార్ స్ట్రోమల్ ఎపిథీలియల్లో ఏమన్నా డిఫరెన్సెస్ ఉంటే, అంటే ఏమన్నా ప్రాబ్లం వస్తే అది ఫైబ్రోఎడినోమాకి దారితీస్తుంది. దీంట్లో ఏం ప్రాబ్లం వస్తుంది అంటే ఎక్కువగా హార్మోన్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో, లేదంటే ఎక్స్పోజర్ ఎక్కువ ఉన్న వాళ్ళలో, లేదంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల బ్రెస్ట్ టిష్యూ మామూలుగా పెరగడానికి ఈస్ట్రోజన్ హెల్ప్ చేస్తుంది, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హెల్ప్ చేస్తాయి. సో ఎక్కువ హార్మోనల్ పిల్స్ తీసుకునే వాళ్ళలో ఎక్కువగా ఈస్ట్రోజన్ కానీ ప్రొజెస్ట్రాన్ కంటెంట్ ఉండడం వల్ల ఈ టిష్యూస్ లోపల చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఆ చేంజెస్ స్టార్ట్ అయ్యి అది ఒక గెడ్డలాగా ఫామ్ అవుతుంది అనమాట. ఈ గెడ్డని మనం మామూలుగా కట్ చేసి తీసామనుకోండి, ఎంత టైట్ గా అయిపోతుందంటే ఇది కట్ చేయగానే దాని లోపల నుంచి ఇలా నోడ్స్ అనేవి బయటకు వస్తాయి. అంటే ఒక ప్యాక్ అయిపోయి ఉండడం వల్ల ఇలా బయటికి బల్జ్ అవుతూ ఉంటుంది. అలాగే ఒకవేళ కట్ అయిన దాన్ని తీసుకుంటే స్లిట్ లైక్ స్పేసెస్ కూడా ఇలా స్ప్లిట్ లైక్ స్పేసెస్ అనేవి కనిపిస్తాయి. అదే దీన్ని మనం మైక్రోస్కోపీలో వేసుకుని చూస్తే గ్రోత్ ప్యాటర్న్ బట్టి ఎలా గ్రో అయిందనే దాన్ని బట్టి మనం స్లిట్ లైక్ స్పేసెస్ అంటే ఒక స్పేస్ లేదు, ఒక స్పేస్ అంటే లేకుండా లూమన్ అతుక్కపోయి ఉంది అని అంటే దాన్ని ఇంటర్ కెనలిక్యులర్, లూమన్ ఉంది అంటే పెరి కెనలిక్యులర్ అని అంటాం అనమాట. సో ఈస్ట్రోజన్ కానీ హార్మోన్స్, ఫీమేల్ హార్మోన్స్ ఎక్కువ అవడం వల్ల ఈ ఏరియాలో ప్రాబ్లం వచ్చి ఇక్కడ నుంచి ఒక లంప్ గ్రో అయ్యి ఆ లంప్ దగ్గర నుంచి కొంతమందిలో సైజ్ పెరుగుతూ వచ్చి నిప్పుల్ డిశ్చార్జ్ కూడా వచ్చే ఛాన్స్ కొంతమందిలో ఉంటుందన్నమాట. లెస్ దెన్ టూ సెంటీమీటర్స్ అంటే భయపడాల్సిన అవసరం లేదు. త్రీ సెంటీమీటర్స్ వరకు కూడా okay. More than five centimeters rapid గా గ్రో అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇది కంపల్సరీ టెస్ట్ చేయించుకోవాలి. Next coming into the types of fibroadenoma. ఒకవేళ మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతుంటే అసలు ఏ టైప్ ఆఫ్ ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతున్నారు అనేది ఒకసారి చూద్దాం. సింపుల్ fibroadenoma అనేది less than two centimetres size లో కనిపిస్తుంది. అండ్ మనం ఒకవేళ దాన్ని చూస్తే కనుక యుఎస్జి స్కాన్ లో అంత ఈక్వల్ టిష్యూ డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంటుంది. దీనివల్ల సివియర్ గా పెయిన్ రావడము, నిపుల్ డిశ్చార్జ్ రావడము ఇలాంటివి ఏవి జరగవు. దీన్ని సింపుల్ అని అంటాం. కాంప్లెక్స్ అంటే more than two centimeters to three centimeters వరకు కనిపిస్తుంది. ఇది యూజువల్ గా థర్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఏజ్ వాళ్ళల్లో కనిపిస్తుంటుంది అనమాట. దీనివల్ల కొంతమందిలో మోర్ దెన్ త్రీ సెంటీమీటర్స్ ఉండి థర్టీ ఫైవ్ ఏజ్ ఉండి జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళల్లో కొంతమందిలో చాలా తక్కువ మందిలో బ్రెస్ట్ క్యాన్సర్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుందన్నమాట.
Next giant. Giant అంటే more than five centimeters or equal to five centimeters. ఈ ఫైవ్ సెంటీమీటర్స్ జాయింట్ fibroadenoma యూజువల్గా ప్రెగ్నెన్సీలో కానీ, పాలిచ్చే తల్లులు అంటే లాక్టేటింగ్ మదర్స్లో కానీ కనిపిస్తుంటుంది. కొంతమందిలో ఆఫ్టర్ లాక్టేషన్ చాలా మందిలో కొన్ని ఇయర్స్ ద్వారా తగ్గిపోతుంది. ఒకవేళ ఇది ఎక్కువగా పెరుగుతుంది, నిప్పుల్ డిశ్చార్జ్ ఉంటుంది అని అంటే మాత్రం compulsory doctor consultations every three to six months అవసరం పడుతుంది. జువెనైల్ జువెనైల్లో ఏంటి అని అంటే ఇది యూజువల్గా టూ సెంటీమీటర్స్ కన్నా తక్కువతో స్టార్ట్ అవుతుంది, చిన్న పిల్లల్లో స్టార్ట్ అవుతుంది, అంటే టీనేజర్స్లో స్టార్ట్ అవుతుంది అనమాట. టీనేజ్ నుంచే హార్మోనల్ థెరపీస్ are contraceptives తీసుకోవడం వల్ల కానీ, లేదు అని అంటే హార్మోనల్ డిస్రప్షన్స్ వల్ల కానీ కొంతమందిలో మనకి జువెనైల్ fibroadenoma అనేది ఉంటుంది. దీనికి ఒక క్యారెక్టరిస్టిక్ ఫీచర్ ఏంటంటే చాలా మందిలో ఇది తొందరగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒకవేళ వన్ సెంటీమీటర్ గా స్టార్ట్ అయ్యి నెక్స్ట్ వెంటనే two centimeters, three centimeters, five centimeters అట్లా తొందరగా పెరిగిపోతూ ఉంటుంది. ఒకవేళ మీరు కనుక టీనేజర్ అయ్యి మీకు కనుక బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఒక లంప్ లాగా తగులుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా వెంటనే doctor consultation is very very important. Myxoid variety. ఈ మిక్సాయిడ్ వెరైటీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సెంటీమీటర్స్ లో ఉండొచ్చు, బట్ ఒక జీన్ చేంజెస్ వల్ల ఈ మిక్సాయిడ్ వెరైటీ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. Coming to the conventional treatment part. Conventional treatment అంటే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ కానీ వెస్టర్న్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ ని కానీ కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అని అంటాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ఒకవేళ లంప్ డిటెక్ట్ అయితే what is the first thing? First observational studies. అంటే మీ లంప్ కనుక టూ సెంటీమీటర్స్ కన్నా తక్కువ ఉంది, అంటే చిన్నగా ఉంది, పాల్పేట్ చేస్తుంది, పాల్పేషన్ అంటే పట్టుకొని ప్రెస్ చేసి చూస్తున్నప్పుడు చిన్నగా అనిపిస్తుంది, మూవ్ అవుతుంది, సివియర్ గా పెయిన్ ఏమీ లేదు, నిపుల్ డిశ్చార్జ్ అంతగా కనిపించట్లేదు అని అంటే అబ్జర్వేషన్ లో పెడతారు. అంటే ప్రతి త్రీ మంత్స్ కి కానీ సిక్స్ మంత్స్ కి కానీ మ్యామోగ్రఫీ కానీ యూఎస్జి కానీ సజెస్ట్ చేస్తారు. ఎంత సైజ్ పెరుగుతుంది, పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనం దీంతో డిటర్మైన్ చేయొచ్చు. నెక్స్ట్, ఒకవేళ కనుక size more than three centimeters ఉంది, ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది, అంటే ఒక దగ్గర లంప్ ఫార్మేషన్, మళ్ళీ అదే బ్రెస్ట్ లో ఇంకొకసారి లంప్ ఫార్మేషన్ కానీ, లేదంటే ఒక బ్రెస్ట్ తర్వాత ఇంకొక బ్రెస్ట్ లో కూడా మళ్ళీ మనకి లంప్ కనిపిస్తుంది, పెద్దగా సైజ్ పెరుగుతుంది, పెయిన్ ఉంటుంది, ముట్టుకోగానే మనకి టెండర్ గా అనిపిస్తుంది, దాంతోపాటు ఏమైనా నిపుల్ డిశ్చార్జ్ ఉంది, స్కిన్ బయట కలర్ చేంజ్ అయిపోతుంది అంటే ఖచ్చితంగా మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ అనేది చేస్తాం. దాంట్లో cryo ablation and radio frequency ablation. అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా పిక్చర్స్ లో, యూఎస్జి స్కాన్ తో సపోర్ట్ తీసుకుంటూ ఒక నీడిల్ తోటి ఐదర్ దాన్ని ఫ్రీజ్ చేయడం అంటే క్రయో అబ్లేషన్ కానీ, లేదు అని అంటే హీట్ చేసి దాన్ని డిస్ట్రాయ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే కొంతమందికి బ్లీడింగ్ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, అండ్ ఏదైతే లంప్ ఉందో దాన్ని తీసేస్తున్నాం కానీ కాజ్ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎందుకు జరుగుతుంది అనేది మనం దాన్ని అడ్రస్ చేయలేకపోతున్నాం. ఒకవేళ లంప్ కనుక పెద్దగా ఉంటే లంపెక్టమీ చేస్తారు. అంటే లంప్ ని మొత్తం, అంటే ఏదైతే గెడ్డ ఉందో గెడ్డని మొత్తం తీసేయడం జరుగుతుంది.
మళ్ళీ వచ్చే ఛాన్స్ అంటే రికరెన్సీ ఛాన్స్ కూడా ఉంటుంది. కాజ్ మనం ఇక్కడ అడ్రస్ చేయట్లేదు. Hormonal management or hormonal therapy. Hormonal management అంటే దేంతోనూ తగ్గకపోయినా కొన్ని కొన్ని కేసెస్ లో హార్మోనల్ మేనేజ్మెంట్ చేయాల్సి వస్తుంది. హార్మోనల్ మేనేజ్మెంట్ హార్మోనల్ మేనేజ్మెంట్ అంటే చాలా కొద్ది కేసెస్ లో సింథటిక్ హార్మోన్స్ తోటి ఈ కేసుని మేనేజ్ చేయడం జరుగుతుంది. But very less chances of hormonal management therapies. Mostly వీటినే ప్రిఫర్ చేస్తారు. Coming to the homeopathic treatment part, ఒకవేళ కనుక మీరు ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతున్నారు అని అంటే హోమియోపతిని ఎందుకు ప్రిఫర్ చేయొచ్చు అని అంటే, ఫస్ట్ థింగ్ ఏంటి అంటే కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ ఫామ్ కానీ వెస్టర్న్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో కానీ ఈ క్రయో అబ్లేషన్ కానీ రేడియో ఫ్రీక్వెన్సీ కానీ హార్మోనల్ మేనేజ్మెంట్ కానీ ఇలాంటి వేట్లో అయినా సరే ఖచ్చితంగా సరౌండింగ్ టిష్యూ ఏదైతే ఉందో అది హార్మ్ అవుతుంది. అంటే ఉన్న లంప్ తో పాటు ఆ గెడ్డ పక్కన ఉన్న టిష్యూ కూడా, హెల్దీ టిష్యూ కూడా హార్మ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంతో పాటు రికరెన్సీ రేట్ ఉంటుంది. సో ఈ హోమియోపతిలో ఏంటి అని అంటే మనకి సేఫ్, అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఫస్ట్ థింగ్ టైమ్లీ, అంటే ఇది మెల్లగా డెవలప్ అయ్యే డిసీజ్ కాబట్టి అది మెల్లగా తగ్గడానికి, హోలిస్టిక్ గా మీ హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి, రికరెన్సీ రేట్ తగ్గించడానికి, ఒకవేళ మీ మదర్ కి కానీ లేదు అని అంటే మీ సిస్టర్స్ కి కానీ ఉన్నా కూడా ఆ జెనెటిక్ ఫ్యాక్టర్ ని కూడా మనం కన్సిడరేషన్ లోకి తీసుకొని మీ మెంటల్ అండ్ ఫిజికల్ స్టేట్ ని కంబైన్ చేసి డ్రగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మెడిసిన్ ఇవ్వడం వల్ల మీరు హోలిస్టిక్ గా ఇంప్రూవ్ అవుతూ, ఇమ్యూనిటీ పెరుగుతూ, లంప్ సైజ్ తగ్గుతూ, ఒకవేళ ఏదైనా డిశ్చార్జ్ ఉంది అని అంటే అది కూడా మనం కంట్రోల్ చేయడానికి ఈ హోమియోపతిలో హెల్ప్ అవుతుంది అనమాట. సో మీరు ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతూ ఉండుంటే try homeopathy. Precautionary measures for fibroadenoma. ఒకవేళ కనుక మీరు లంప్ ని డిటెక్ట్ చేస్తే, అంటే ఒక గెడ్డ ఉంది అని అనిపిస్తే మాత్రం ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, అసలు ఎలా బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవాలన్నది ఒకసారి ప్రికాషన్స్ లో చూద్దాం. First thing is maintaining a healthy diet. Precautions లో ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సింది, ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటి అని అంటే హెల్దీ లైఫ్ స్టైల్. ఎందుకంటే unhealthy life style, unhealthy food కానీ, సరిగ్గా స్లీప్ లేకపోవడం వల్ల కానీ మనకి హార్మోన్స్ అనేది అప్ డౌన్ అవ్వడం జరుగుతుంది. ఈ అప్ డౌన్ అవ్వడం వల్ల మనకి బ్రెస్ట్ టిష్యూ దానికి తగ్గట్టు రెస్పాండ్ అవుతుంది కూడా. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా హెల్దీ లైఫ్ స్టైల్ అనేది మనం మెయింటైన్ చేసుకోవాలి. దాంతోపాటు రెగ్యులర్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్, డాక్టర్తో కాదు మనకి మనం కూడా కంపల్సరీ రెగ్యులర్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. పీరియడ్ అయిన second or third day every month compulsory breast examination చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అనేది ఒకసారి చూద్దాం. వన్స్ అ మంత్ చేసుకోవాలి. ప్రతి third or second day after the period start చేయాలి. బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసే ముందు చేతికి బ్రెస్ట్ కి కంపల్సరీ ఆయిల్ కానీ ఏదైనా లిక్విడ్ కానీ, లేదు అని అంటే మీరు బాత్ చేసుకునేటప్పుడు చేసేటట్టయితే బాడీ వాష్ కానీ సోప్ కానీ పెట్టుకొని కంపల్సరీ లూబ్రికేషన్ అంటే లైక్ ఆయిల్ అలాంటిది ఏదైనా ఉంటే తొందరగా మూవ్ అవ్వడానికి, ఫ్రిక్షన్ లేకుండా మూవ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
అండ్ ఆయిల్ అనేది లేదంటే ఈ సోప్ అనేది ఓన్లీ బ్రెస్ట్ ఏరియాస్ కి కాకుండా కంపల్సరీ ఆర్మ్పిట్ లో కూడా మనం పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలి అని అంటే బ్రెస్ట్ లో ఒకవేళ క్యాన్సరస్ టిష్యూస్ ఏమైనా ఉన్నా కూడా ఆర్మ్పిట్ లోపల కూడా నోడ్స్ ఉంటాయి, వాటిని లింఫ్ నోడ్స్ అని అంటారు. ఆ లింఫ్ నోడ్స్ ఉబ్బుతాయి అనమాట, స్వెల్లింగ్ ఉంటుంది. సో కంపల్సరీ బ్రెస్ట్ చెక్ చేసుకున్నప్పుడు లింఫ్ నోడ్స్ అంటే ఆర్మ్పిట్ కూడా చెక్ చేయడం వల్ల మనకి డిసీజ్ ఎలా ఉంది లేదంటే ఆ లంప్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది తెలుస్తుంది. First up and down motion చేయాలి along the breast. Up and down motion చేసుకున్న తర్వాత కంపల్సరీ నిప్పుల్ ఏరియా దగ్గర నుంచి రౌండ్ గా ఏరియాని circle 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 circular motion లో తిప్పుతూ ఎక్కడైనా లంప్ ఉందా, ఎక్కడైనా గడ్డు ఉందా అనేది మనం ఎగ్జామిన్ చేసుకోవాలి. దాంతో పాటు ఏం ఎగ్జామిన్ చేయాలంటే మిర్రర్ పెట్టుకొని మిర్రర్ చూస్తూ ఏదైనా షేప్ లో ప్రాబ్లం ఉందా, లేదు అని అంటే స్కిన్ ఆఫ్ the breast మీద కానీ లేదంటే నిప్పుల దగ్గర కానీ నిప్పుల్ లోపలికి వెళ్ళిపోవడం, రిట్రాక్ట్ అవ్వడం కానీ, లేదు అని అంటే నిప్పుల నుంచి డిశ్చార్జ్ కానీ, షేప్ ఆఫ్ the breast మారడం కానీ, బ్రెస్ట్ మీద ఉన్న స్కిన్ కలర్ మారడం కానీ, ఆరెంజ్ పీల్ అపియరెన్స్ రావడం కానీ. ఆరెంజ్ పీల్ అపియరెన్స్ అంటే మనకి ఆరెంజ్ ఉంటుంది కదండి, ఆరెంజ్ స్కిన్ ఎలా ఉంటుంది, చిన్న చిన్న ఇండెంటేషన్స్ అంటే చిన్న చిన్న హోల్స్ తోటి ఎలా ఉంటుందో అలాగే ఆరెంజ్ కలర్ గా స్కిన్ మారడం కానీ, గ్రీన్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ స్కిన్ మారడం, రెడ్ గా మారడం కానీ, కలర్ చేంజెస్ ఏదైనా కలర్ చేంజెస్ అయినా, నిప్పుల్లో ఏమైనా షేప్ లో ప్రాబ్లం ఉన్నా, నిప్పుల్ డిశ్చార్జ్ ఉన్నా కూడా ఖచ్చితంగా వెంటనే డాక్టర్ కన్సల్టేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బ్రెస్ట్ ఎగ్జామినేషన్ తో పాటు కంపల్సరీ ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీలో fibroadenoma కానీ క్యాన్సరస్ కండిషన్స్ కానీ ఉన్నాయి అని అంటే every six to one year లోపల డాక్టర్ కన్సల్టేషన్స్ తీసుకుంటూ సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీరు సెల్ఫ్ ఎగ్జామినేషన్ లో లంప్ డిటెక్ట్ చేస్తే మాత్రం వెంటనే డాక్టర్ ని కన్సల్ట్ చేయండి. అవాయిడ్ అన్నెసెసరీ హార్మోనల్ ట్రీట్మెంట్స్ అంటే అన్నెసెసరీగా ఓరల్ కాంట్రసెప్టివ్స్ వాడడం కానీ, లేదు అని అంటే హార్మోనల్ పిల్స్ వాడడం కానీ తగ్గించి హోమియోపతిని అడాప్ట్ చేసుకోవడం వల్ల, అంటే మీరు ఒకవేళ పీసీఓఎస్, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్ లేదంటే ఫైబ్రాయిడ్స్ ఇట్లాంటి ఏ కండిషన్ వల్ల అయినా కానీ హార్మోనల్ థెరపీస్ తీసుకుంటుంటే ఆ హార్మోనల్ థెరపీ are hormonal pills ని మానేసి హోమియోపతిలో సేఫ్ సైడ్ మెడిసిన్స్ తీసుకోవడం వల్ల హార్మోన్ ఎక్స్పోజర్ అనేది తగ్గుతుంది, fibroadenoma వచ్చే ఛాన్సెస్ కూడా చాలా మటుకు తగ్గించవచ్చు, ఉన్న ఆ లంప్ ని కూడా సైజ్ తగ్గించడానికి కూడా హెల్ప్ అవుతుంది. Next neglect. Neglect అంటే ప్రోగ్నోసిస్. ఒకవేళ మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతూ ఉంటే ఏ ఏ కండిషన్ ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు, ఎలాంటి ప్రోగ్నోసిస్ ఉంటుంది అంటే ఎలాంటి దానికి దారి తీస్తుంది ఒకసారి చూద్దాం. fibroadenoma కనుక లెస్ దెన్ టూ సెంటీమీటర్స్ ఉంటే ప్రతి సిక్స్ మంత్స్ కి లేదంటే ప్రతి వన్ ఇయర్ కి డాక్టర్ దగ్గర కన్సల్టేషన్ తీసుకోవడం, యూఎస్జీ స్కాన్స్ అండ్ మ్యామోగ్రఫీ చేయించుకోవడం కంపల్సరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, ఒకవేళ త్రీ సెంటీమీటర్స్ కన్నా పెద్దగా ఉంది, మీ వయసు థర్టీ ఫైవ్ కన్నా ఎక్కువగా ఉంది, బ్లీడింగ్ అవుతుంది, స్కిన్ లో చేంజెస్ వచ్చాయి అని అంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకనంటే ఇట్లాంటి వాటిని వదిలేస్తే కొంత కొంతమందిలో, అందరిలో అని కాదు, కొంతమందిలో బ్రెస్ట్ క్యాన్సర్ కింద ఇది కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Coming to the consultation part at Fidicus Homeopathy, మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతుంటే, లేదంటే ఏదైనా ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ చేయాలనుకుంటే ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంది, ఇంకా ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయిన తర్వాత మీ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. అడిషనల్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. అలా కాకుండా మీరు దగ్గర బ్రాంచ్ లో ఉన్నట్టయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నంబర్ ద్వారా WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో కానీ లేదంటే ఏదైనా ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో కానీ సఫర్ అవుతుంటే, ఒక మంచి డాక్టర్, ఒక మంచి కన్సల్టేషన్, మంచి క్యూర్ కోసం మీరు వెతుకుతున్నట్టయితే Fidicus Homeopathy is the answer. Because here at Fidicus it stands for highest chance of health. మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ fibroadenoma కేసెస్లో కానీ మంచి రిజల్ట్ ఉండడం, అంటే హై సక్సెస్ రేట్ ఉండడం. ఇంకా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు ఇన్వెస్టిగేషన్స్ ఏమేం కావాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పర్సనల్ కేర్ మన ఫిడికస్లో చాలా బాగుంటుంది. అంటే మీకు ఏమైనా మిత్స్ ఉన్నా, అంటే ఏమైనా అపోహలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా అన్నిటినీ క్లియర్ చేస్తూ మీకు పిక్చర్ క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది మీకుండే కండిషన్ గురించి. So if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.